మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు కూడా ఏ ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే యోగకారక ఫలితాలు ఇస్తాయి ఖచ్చితంగా. అక్కడ కొన్ని సమస్యలు రావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు ఆ స్థానంలో ఉన్నప్పుడు, కానీ ఖచ్చితంగా వాళ్ళు యోగకారక ఫలితాలు ఇచ్చి తీరతారు. అది రవి నుంచి, రవి దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. రవి, చంద్రుడు, కుజుడు ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దాం. బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. క్లియర్గా అర్థమైపోతుంది. మధ్య మధ్యలో చెప్తే మళ్ళీ క్లారిటీ మిస్ అవుతుంది. కొన్ని స్థానాల్లో మనం చెప్పుకుంటున్నప్పుడు శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే, రీసెంట్గానే మనం తెలుసుకున్నాము ఏ లగ్నాలకి ఏ గ్రహాలు యోగకారకులుగా ఉంటాయి, ఆ సమయంలో అవి దుస్థానాల్లో ఉన్న, శత్రుక్షేత్రాల్లో ఉన్న యోగ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా క్లియర్గా ఏం తెలుసుకుందామంటే, మేష లగ్నం నుండి మీన లగ్నం వరకు కూడా ఏ ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే యోగకారక ఫలితాలు ఇస్తాయి ఖచ్చితంగా. అక్కడ కొన్ని సమస్యలు రావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు ఆ స్థానంలో ఉన్నప్పుడు, కానీ ఖచ్చితంగా వాళ్ళు యోగకారక ఫలితాలు ఇచ్చి తీరతారు. అది రవి నుంచి, రవి దగ్గర నుంచి మొదలు పెట్టుకుందాం. రవి, చంద్రుడు, కుజుడు ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్దాం. బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. క్లియర్గా అర్థమైపోతుంది. మధ్య మధ్యలో చెప్తే మళ్ళీ క్లారిటీ మిస్ అవుతుంది. కొన్ని స్థానాల్లో మనం చెప్పుకుంటున్నప్పుడు ఉదాహరణకి ఇప్పుడు రవి గురించే చెప్పుకుంటాం కాబట్టి, రవి ద్వితీయంలో ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి జాతకులకి అని చెప్తూ ఉంటాం మనం. ఎందుకంటే కుటుంబ స్థానం అవ్వచ్చు, వైవాహిక జీవితం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, సడన్ ఇన్సిడెంట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా పాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వైవాహిక జీవితంలో డివోర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకుంటూ ఉంటాం. రవి గురించి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు రవి. ముఖ్యంగా కొన్ని లగ్నాలకు కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు చాలా బాగా యోగిస్తాడు రవి. అక్కడ ద్వితీయ స్థానమైన, సప్తమ స్థానమైన, వ్యయస్థానమైన, దుస్థానమైన కంగారు పడాల్సిన అవసరం లేదు. సమస్యలు ఇస్తున్నప్పటికీ కూడాను ఆ గ్రహము యోగించి తీరుతుంది అని చెప్పుకోవచ్చు.
ఒక కెరియర్ గ్రోత్లో ఒక మంచి హైక్స్కి తీసుకెళ్ళడం అవ్వచ్చు. వాళ్ళకి వైవాహిక సమస్యలు ఉండొచ్చు, లేదంటే వైవాహిక జీవితం బాగుండొచ్చు, కెరియర్ గ్రోత్ లేకపోవచ్చు. అంటే ఏదో రకంగా ఆ గ్రహము యోగాన్ని ఇచ్చి తీరుతుంది ఆ స్థానంలో ఉన్నప్పుడు. కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. మరలా చెప్తున్నాను, ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఆ స్థానంలో ఉన్నప్పుడు ఒక రెండు క్యారెక్టరిస్టిక్స్ ఉంటే ఆ గ్రహానికి ఆ రెండు క్యారెక్టరిస్టిక్స్ ఇచ్చి తీరాల్సిందే. ఒకటి పాజిటివ్ ఉండొచ్చు, ఒకటి నెగిటివ్ ఉండొచ్చు. ఆ రెండు ఇచ్చి తీరుతాయి ఈ గ్రహాలన్నీ కూడాను. ఒక గ్రహం ఆ స్థానంలో ఉంది అన్నప్పుడు అది పాడైపోయింది అని చెప్పడానికి ఉండదు. తర్వాత యోగించే స్థానంలో ఉన్నప్పుడు రవి ఎక్సలెంట్గా యోగిస్తాడు. యోగించినప్పుడు ఎవరికైతే మంచి ఫలితాలు ఉంటున్నాయో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే యోగించట్లేదో మంచి స్థానంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో చెక్ చేసుకోవాలి. అది జాతకం చెక్ చేసినప్పుడు ఈజీగా చెప్పేయచ్చు. ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో చెక్ చేసుకోవాలి. తర్వాత ఏ నక్షత్రంలో ఉన్నాడో చెక్ చేసుకోవాలి. నక్షత్ర సిరీస్ కూడా చెప్పడం జరిగింది. మీరు అక్కడ కంపేర్ చేసుకుని ఇక్కడ చూసుకుంటే టాలీ అయిపోతుంది మీకు. ఇవన్నీ కూడా చూసుకోవాలి. రవి నీచపడ్డప్పుడు నీచ ఫలితాలు ఇస్తాడు అనుకుంటూ ఉంటాం, కానీ కొన్నిసార్లు ఆయన నీచపడ్డా సరే యోగించే ప్రయత్నమే చేస్తాడు, యోగ ఫలితాలను ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు కొన్ని స్థానాల్లో నీచపడ్డప్పుడు. అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుంటే, ఏ ఏ స్థానాల్లో తెలుసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక మేషలగ్నం తీసుకుంటే మేషలగ్నానికి రవి యోగకారకుడు, ఆ విషయం తెలిసిందే. ఎక్కడ ఉంటే ఆయన రాణిస్తాడు, ఎక్కడ ఉంటే ఆ జాతకుడికి మంచి ఫలితాలు ఎక్కువ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ఆ మహర్దశలో వాళ్ళు ఖచ్చితంగా ఆ రవి యొక్క యోగ ఫలితాలు అనుభవిస్తారు. అది ఎక్కడ అంటే కనుక మొట్టమొదటిగా లగ్నంలో, అంటే మేషంలోనే ఉచ్చ పొందడం జరుగుతుంది. వీళ్ళకి కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అదృష్టం కలిసి వస్తుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. తర్వాత ద్వితీయంలో కూడా అంతే. ద్వితీయంలో ఉన్నప్పుడు ధనయోగాలు విపరీతంగా ప్రాప్తిస్తాయి ఈ రవి వలన ఆ జాతకులకి. రవి మహర్దశ జరుగుతున్నప్పుడు ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళకి. తర్వాత చతుర్థంలో కర్కాటకంలో వీళ్ళు మంచి ల్యాండ్ లార్డ్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది వీళ్ళకి. తర్వాత వీళ్ళకి మాస్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా అనుకూలమైన వాతావరణం ఎక్కువ ఉంటుంది రవి చతుర్థంలో ఉన్నప్పుడు మేష లగ్న జాతకులకి. ఇక తరువాత పంచమాధిపతి పంచమంలో ఉంటే ఎప్పుడూ మంచి యోగమే, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి. Share share markets, stock markets, lotteries ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా అదృష్టం ఎప్పుడూ వీళ్ళ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి యోగాలు అనుభవిస్తారు.
తర్వాత భాగ్యంలో నైన్త్ హౌస్లో చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది ఈ జాతకులకి. అక్కడ విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. Fifth lord in ninth house ఎప్పుడూ కూడా చాలా అద్భుత ఫలితాలే ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ కంటే కూడాను. ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో కనుక మేషలగ్న జాతకులు జన్మించి రవి ఈ స్థానాల్లో ఉంటే వాళ్ళు అదృష్టవంతులు. ఇక వృషభ లగ్న జాతకులకి రవి చతుర్థాధిపతి అవుతాడు. ఈయన ఆ వృషభ లగ్న జాతకులకి ఎక్కడుంటే యోగాన్ని కలగజేస్తాడు. కొన్ని కొన్ని ఇబ్బందులు జరగచ్చు, ఇబ్బందులు జరుగుతున్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ఆ జాతకుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ పొందుతాడు. ఆ రవి మహర్దశలో రవి అంత బలాన్ని చేకూరుస్తాడు. ఆ స్థానాల్లో ఉన్నప్పుడు అంత విలువ ఉంటుంది ఆ రవి ఆ స్థానంలో ఉన్నప్పుడు. ఇంకా ఎలా అంటే లగ్నంలో ఉన్నప్పుడు అంటే వృషభంలో ఉన్నప్పుడు చాలా మంచి యోగాలు ఉంటాయి. ద్వితీయంలో ఉన్నప్పుడు అంటే మిథునంలో ఉన్నప్పుడు చాలా బాగుంటుంది, వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత చతుర్థంలో ఆయన చతుర్థాధిపతి అవుతాడు కాబట్టి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత పంచమంలో కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తర్వాత వీరికి వృషభ లగ్న జాతకులకి సప్తమంలో రవి ఉన్నప్పుడు కూడా యోగిస్తాడు. వైవాహిక సమస్యలు ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఖచ్చితంగా రవి యోగకారకంగానే వ్యవహరిస్తాడు. అంటే మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృషభ లగ్న జాతకులకి చతుర్థాధిపతి అవుతాడు. యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడా కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు అక్కడ. ఇక్కడ జాగ్రత్తగా వినండి ఒక్కొక్క పాయింట్. ఎప్పుడైతే కేంద్రాధిపత్యాన్ని తీసుకుంటాడో ఆయన అనుకూలమైన వాతావరణం ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. సప్తమంలో కూడా ఈయన అనుకూలిస్తాడు, కానీ కొన్ని కొన్ని వైవాహిక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. అది అధిగమించి వీళ్ళు వెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అక్కడ రవితో ఏ గ్రహాలు కలుస్తున్నాయన్నది చూసుకోవాలి. ఇక్కడ మీరు సప్తమ స్థానము, అష్టమ స్థానము, వ్యయస్థానము తీసుకుంటున్నప్పుడు రవిని రవితోటి ఏ గ్రహాలు కలుస్తున్నాయి, రవి ఏ నక్షత్రంలో ఉన్నాడు అన్నది చూసుకోవాలి. రవికి ఏ గ్రహమైనా దగ్గర అయ్యి అస్తంగతం అయిపోయిందా అన్నది కూడా చూసుకోవాలి. అందులో ముఖ్యంగాను శుక్రుడు, రవితో శుక్రుడు అస్తంగతమైన చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. బుధుడు అస్తంగతమైన, ఎందుకంటే రవి బుధులు ఎక్కువగా కలిసి ఉంటూ ఉంటారు, చాలా దగ్గరగా ఉంటూ ఉంటారు ఎప్పుడూ కూడా చాలామందికి. అక్కడ అస్తంగతం అవ్వకుండా ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్, బుధాదిత్యోగం ఉంటే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్. అస్తంగతం అవ్వకుండా ఆ గ్రహం అన్నది ఏ గ్రహం రవితో కలిసి ఉంది దాన్ని బట్టి ఆ రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సప్తమ స్థానంలో రవి కూడా యోగాన్ని కలగజేస్తాడు ఆ జాతకుడికి. తర్వాత భాగ్యస్థానంలో వృషభ లగ్న జాతకుడికి భాగ్యస్థానంలో రవి ఉన్నప్పుడు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళకి అనుకూలమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. ధనయోగాలు విపరీతంగా ఉంటాయని చెప్పొచ్చు. కెరియర్ గ్రోత్ చాలా బాగుంటుంది. తండ్రితోటి రిలేషన్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా తండ్రి తరఫున ఆస్తి కలిసి వస్తుంది, తండ్రి వారసత్వాన్ని తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళకి రాజ్యంలో పదో ఇంట శని ఇంట్లో కూడా ఉన్నా సరే రవి బాగా కలిసి వస్తాడు వీళ్ళకి. లాభంలో ఉన్న రవి కూడా కలిసి వస్తాడు.
అందుకని వృషభ లగ్న జాతకులకి ఈ స్థానాల్లో రవి ఉన్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నా సరే అది అధిగమించి ఎదరికి వెళ్ళి సక్సెస్ సాధిస్తారు. అదే రవి యొక్క యోగకారక తత్వము ఈ వృషభ లగ్న జాతకులకి. ఇక మిథున లగ్న జాతకులకి థర్డ్ లార్డ్ అవుతాడంటే క్రూరంగా వ్యవహరిస్తాడు, క్రూరుడు మిథున లగ్న జాతకులకి ఈ రవి. ఎందుకంటే లగ్నంతో పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు కదా. మరి ఎక్కడ ఉంటే యోగిస్తాడు వీళ్ళకంటే థర్డ్ హౌస్లో, అంటే ఆయన ఇంట్లో third lord in third house యోగిస్తాడు. షష్టమంలో కూడా యోగిస్తాడు ఈ జాతకులకి. షష్టమంలో శత్రునాశనము, శత్రుజయము ఉంటుంది ఖచ్చితంగాను, అక్కడ అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తర్వాత లెవెంత్ హౌస్లో బాగా రాణిస్తాడు జాతకుడికి. ట్వెల్త్ హౌస్ వ్యయంలో కూడా రాణిస్తాడు. మిథున లగ్న జాతకులకి ఎక్కడెక్కడ ఉండాలంటే రవి యోగించాలి అంటే మూడో ఇంట్లో కానీ, ఆరో ఇంట్లో కానీ, తర్వాత పదకొండో ఇంట్లో కానీ, తర్వాత వ్యయంలో కానీ ఉన్నట్లయితే రవి ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా యోగిస్తాడు ఆ జాతకుడికి. కర్కాటక లగ్న జాతకుడికి సెకండ్ లార్డ్, ఇంకా మరి ద్వితీయాధిపతి అయ్యాడు కాబట్టి ఎక్కడ యోగిస్తాడు? ద్వితీయాధిపతి అయిన రవి ఫస్ట్ హౌస్లో అంటే కర్కాటకంలో ఉన్న యోగిస్తాడు జాతకుడికి. తర్వాత సెకండ్ హౌస్లో ఆయన సొంత ఇంట్లో ఆయన ఉన్నాడు, ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. Second lord in second house ఖచ్చితంగా యోగిస్తాడు. ఇక్కడ ధనయోగాల గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. కానీ రవి ఏదేమైనప్పటికీ కూడా రెండో ఇంట్లో, ఏడో ఇంట్లో, తర్వాత ఎనిమిదో ఇంట్లో వ్యయస్థానంలో ఉన్నప్పుడు మాత్రము, ఈ స్థానంలో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే వెళ్ళాలి. కొన్ని కొన్ని సమస్యలు ఇవ్వడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సరే, తర్వాత సెకండ్ హౌస్లో రాణిస్తాడు. తర్వాత ఈ కర్కాటక లగ్న జాతకులకి పంచమంలో ఉంటే బాగా రాణిస్తాడు, భాగ్యంలో ఉంటే బాగా రాణిస్తాడు. Second lord in fifth house చాలా అదృష్టం. Second lord in ninth house చాలా అదృష్టం. Second lord in eleventh house చాలా అదృష్టము. అంటే లాభస్థానంలో ఉన్నా సరే రవి రాణించి తీరతాడు ఈ కర్కాటక లగ్న జాతకులకి. ఇక సింహలగ్న జాతకులకి ఎక్కడుంటే యోగిస్తాడు ఈ రవి? మొట్టమొదటిగా ఈ సింహలగ్న జాతకులకి లగ్నాధిపతే రవి అవుతాడు కాబట్టి ఎప్పుడూ కూడా లగ్నంలో బాగా యోగిస్తాడు. తర్వాత రెండో ఇంట్లో రెండో స్థానంలో కూడా చాలా బాగా యోగిస్తాడు రవి. సెకండ్ హౌస్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి రవికి. చతుర్థంలో కూడా బాగా యోగిస్తాడు. ఎవరికి? సింహలగ్న జాతకుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. అంటే ఒకటో ఇంట్లో అంటే ఒకటో స్థానంలో, రెండో స్థానంలో, నాలుగో స్థానంలో బాగా రాణిస్తాడు. పంచమంలో చాలా బాగా రాణిస్తాడు ఈ సింహలగ్న జాతకులకి. తర్వాత భాగ్యంలో బాగా రాణిస్తాడు. రాజ్యంలో ఉంటే బాగా రాణిస్తాడు. లాభంలో ఉన్నా సరే బాగా రాణించి తీరతాడు ఈ రవి. యోగాన్ని కలగజేయడానికే ప్రయత్నిస్తాడు. ఫైటింగ్ స్పిరిట్ చాలా ఎక్కువ ఉంటుంది. కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు రవి సక్సెస్ని పొందుతారే జాతకులు. అందులో ముఖ్యంగా ఈ సింహలగ్న జాతకులకి ఫైటింగ్ స్పిరిట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలాంటి సమస్య వచ్చినా ఎదురీదే శక్తి ఈ సింహలగ్న జాతకులకి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రవి కనుక ఈ స్థానాల్లో ఉంటే అనుకూలమైన వాతావరణం చాలా చాలా ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
కన్యాలగ్న జాతకులకి కన్యాలగ్న జాతకులకి వ్యయాధిపతి అవుతాడు, దుస్థానాధిపతి. మరి ఎక్కడ ఉంటే యోగిస్తాడు? ఇది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. వీళ్ళకి విచిత్రం ఏంటంటే ఈ దుస్థానాధిపతి అయిన రవి థర్డ్ హౌస్ మూడో ఇంట్లో మూడో స్థానంలో ఉంటే బాగా యోగిస్తాడు. ఆరో ఇంట్లో ఉంటే విపరీత రాజయోగాన్ని ఇస్తాడు. వ్యయాధిపతి షష్టమంలో దుస్థానాధిపతి ఒక దుస్థానంలో ఉండడం అది విపరీత రాజయోగము, ఖచ్చితంగా యోగించి తీరతాడు. అష్టమంలో అది కూడా దుస్థానమే, దుస్థానాధిపతి దుస్థానంలో విపరీత రాజయోగాన్ని ఇచ్చి తీరతాడు. అంతేకాకుండా కన్యాలగ్న జాతకులకి రాజ్యంలో పదో ఇంట రవి ఉన్నా సరే, అంటే మిథునం అవుతుంది పదో ఇల్లు చూసుకోండి, అక్కడ రవి ఉన్నా సరే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు ఆ జాతకులకి. తర్వాత వ్యయాధిపతి వ్యయంలో రాజయోగాన్ని కలగజేస్తాడు. కాబట్టి కన్యాలగ్న జాతకులకి రవి కనుక మూడో ఇంట కానీ, ఆరో ఇంట కానీ, ఎనిమిదో ఇంట కానీ, పదో ఇంట కానీ, పన్నెండో ఇంట కానీ ఉన్నట్లయితే వాళ్ళకి విపరీత రాజయోగాన్ని కలగజేస్తాడు రవి. ఇక తులాలగ్న జాతకులకి లెవెన్త్ లార్డ్ అవుతాడు ఆయన. అంటే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. తులాలగ్నానికి రవి క్రూరుడు. మరి ఏ స్థానంలో ఉంటే యోగాన్ని ఇస్తాడు ఆ జాతకుడి కంటే కనుక రెండో స్థానంలో ఉన్నప్పుడు యోగాన్ని కలగజేస్తాడు ఖచ్చితంగా. మూడో స్థానంలో ఉంటే యోగాన్ని కలగజేస్తాడు. ఇక్కడ కమ్యూనికేషన్ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత నాలుగో స్థానంలో ఉంటే బాగా యోగిస్తాడు రవి ఈ తులాలగ్న జాతకులకి. పంచమంలో ఉంటే ధనయోగాలు ప్రాప్తిస్తాయి వాళ్ళకి. తర్వాత వీళ్ళకి విచిత్రం ఏంటంటే సప్తమంలో ఉన్నప్పుడు కూడా అక్కడ మేషం అవుతుంది సప్తమ స్థానం చూడండి, ఉచ్చ స్థితిలో ఉంటాడు. వైవాహిక జీవితంలో జాగ్రత్తలు తీసుకుంటే చాలు, కానీ వీళ్ళకి బిజినెస్ సక్సెస్ చాలా బాగుంటుంది. తులాలగ్న జాతకులకి సప్తమంలో రవి ఉన్నప్పుడు బిజినెస్ సక్సెస్ చాలా బాగుంటుంది, యోగిస్తాడు. తర్వాత భాగ్యంలో ఉన్నప్పుడు బాగా యోగిస్తాడు. తర్వాత లాభాధిపతి లాభంలో ఉంటే ఎలాగా యోగిస్తాడు. భాగ్యంలో ఉన్న లాభంలో ఉన్న అధిక ధనయోగాలు ఉంటాయి ఈ జాతకులకి, తులాలగ్న జాతకులకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది ఈ స్థానాల్లో మీకు రవి ఉన్నట్లయితే. వృశ్చిక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే వృశ్చిక లగ్న జాతకులకి లగ్నంలో ఉన్నప్పుడు రవి బాగా యోగిస్తాడు. తర్వాత ద్వితీయంలో ఉన్నప్పుడు రెండో స్థానంలో ఉన్నప్పుడు కూడా మంచి యోగాలను కలగజేస్తాడు. వాళ్ళకి కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కెరియర్ బాగుంటుంది, ఒక గైడెన్స్ ఉంటుంది కెరియర్లో వాళ్ళకి. ఎందుకంటే రాజ్యాధిపతి అవుతాడు చూడండి వృశ్చిక లగ్నానికి, టెన్త్ లార్డ్ అవుతాడు. ఈ సెకండ్ హౌస్లో బాగా రాణిస్తాడని చెప్పుకోవచ్చు. తర్వాత ఫోర్త్ హౌస్, ఫోర్త్ హౌస్లో బాగా రాణిస్తాడు చతుర్థంలో.
తర్వాత పంచమంలో బాగా రాణిస్తాడని చెప్పుకోవచ్చు. వీళ్ళకి సప్తమంలో కూడా రాణిస్తాడు వృశ్చిక లగ్న జాతకులకి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అయినప్పటికీ కూడా యోగాన్ని కలగజేస్తాడు. భాగ్యంలో బాగా రాణిస్తాడని చెప్పుకోవచ్చు. నైన్త్ హౌస్ తొమ్మిదో స్థానంలో, పదో స్థానంలో బాగా రాణిస్తాడు వృశ్చిక లగ్న జాతకులకి. లాభస్థానంలో కూడా బాగా రాణిస్తాడు. ఈ లాభస్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి పలుకుబడి, పరపతి ఇవన్నీ కూడా పెరుగుతాయి. రాజకీయ రంగంలో ఒక ఆరంగేట్రం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ వృశ్చిక లగ్న జాతకులకి రవి లాభస్థానంలో ఉన్నప్పుడు. రాజ్యంలో ఉన్నప్పుడు, పదో ఇంట్లో ఉన్నప్పుడు కెరియర్ ఒక పీక్స్లో ఉంటుంది వీళ్ళకని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యాధిపతి అయ్యి రాజ్యంలో ఉన్నాడు, కెరియర్ ఒక మంచి స్థాయిలో ఉంటుంది. వీళ్ళు కింద నుంచి పైకి ఎదిగే తత్వం చాలా ఎక్కువ ఉంటుంది. ఉన్నత స్థితులు వీళ్ళు అధిగమించే అవకాశాలు చాలా ఉంటాయి వృశ్చిక లగ్న జాతకులు అదృష్టవంతులు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ధనుర్లగ్న జాతకులకి లగ్నంలో రవి ఉన్నప్పుడు చాలా యోగకారకంగా ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. చతుర్థంలో బాగా రాణిస్తాడు. అయినా చతుర్థ స్థానము ఎవరికైతే ధనుర్లగ్న జాతకులకి చతుర్థంలో రవి ఉన్నప్పుడు వాళ్ళు ఆస్తులు కూడా పెట్టుకుంటారు, వాళ్ళకి ల్యాండ్ లార్డ్స్గా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. పంచమంలో ఉన్నప్పుడు కూడా అంతే, పంచమంలో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. తర్వాత భాగ్యంలో ఉన్నప్పుడు అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు ఏం పట్టుకుంటే అది బంగారం అయిపోతూ ఉంటుంది. అలాంటి జాతకులు ఈ ధనుర్లగ్న జాతకులు భాగ్యస్థానంలో కనుక రవి ఉన్నట్లయితే. ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మకర లగ్న జాతకులకి అష్టమాధిపతి అవుతాడు రవి. మరి దుస్థానాధిపతి మరి ఏ స్థానంలో ఉండాలి? తృతీయంలో ఉన్నప్పుడు బాగుంటుంది. మకర లగ్న జాతకులకి తృతీయంలో రవి ఉంటే చాలా బాగా యోగిస్తాడు. తర్వాత పంచమంలో ఉంటే కూడా బాగా యోగిస్తాడు. షష్టమంలో ఉంటే విపరీత రాజయోగము, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళు కింగ్ మేకర్స్ అవుతారు ఖచ్చితంగా, చూసుకోండి. తర్వాత భాగ్యంలో ఉన్నప్పుడు కూడా బాగా రాణిస్తాడు వీళ్ళకి. తర్వాత అష్టమాధిపతి అష్టమంలో ఉంటే రాజయోగము, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, అది మనం చెప్పుకోకర్లేదు ప్రత్యేకంగా. Eighth lord in eighth house రాజయోగాన్ని కలగజేస్తాడు. భాగ్యంలో బాగా రాణిస్తాడు, లాభంలో బాగా రాణిస్తాడు వీళ్ళకి. ఇక్కడ పంచమంలోనూ లాభంలోనూ అష్టమాధిపతి అయినప్పుడు ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి జాతకులకి. Eighth lord in fifth house and eighth lord in eleventh house Makar లగ్న జాతకులకి గుర్తుంచుకోండి, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక వ్యయస్థానంలో అష్టమాధిపతి వ్యయంలో విపరీత రాజయోగాన్ని ఖచ్చితంగా కలగజేస్తాడు. విపరీత రాజయోగము వీళ్ళకి అంటే ప్రభుత్వం ద్వారా ఒక ఉన్నత శిఖరాలకి వెళ్ళ అధిగమించడం కానీ, ప్రభుత్వం ద్వారా కొన్ని పనులు పూర్తవడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నప్పుడు.
గవర్నమెంట్ రిలేటెడ్ రిలేషన్షిప్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు ఈ మకర లగ్న జాతకులు. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే సప్తమాధిపతి కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు అంటే మంచి ఫలితాలే ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, యోగకారకుడు కాకపోయినప్పటికీ కూడా. ఇక్కడ యోగకారకానికి మంచి ఫలితాలు ఇవ్వడానికి కూడా మనం చెక్ చేసుకోవాలి. యోగకారకుడు అంటే ఏంటి? మంచి యోగాలను ఇవ్వడం. మంచి అంటే ఇక్కడ కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు ఏంటంటే యోగకారక ఫలితాలంతా ఇవ్వకపోయినప్పటికీ కూడాను మంచి ఫలితాలు ఇస్తాడు కానీ నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వరు. అది ఇక్కడ అది గమనించుకోవాలి మనం. మరి అలాంటి కుంభలగ్న జాతకులకి రవి ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడు అని చూసుకున్నట్లయితే ఈ కుంభలగ్న జాతకులకి లగ్నంలో రవి ఉన్నప్పుడు బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు. ద్వితీయంలో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. తృతీయంలో ఉన్నప్పుడు, ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది వీళ్ళకి. సప్తమాధిపతి అయినా సరే చాలా అనుకూలమైన వాతావరణము, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళ యొక్క కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. కమ్యూనికేషన్ వీళ్ళ మాట తీరు ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత పంచమంలో ఉన్నప్పుడు కూడా చాలా యోగాలను కలగజేస్తాడు వీళ్ళకి. సప్తమంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా చాలా మంచి యోగాలు ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే సప్తమాధిపతి అవుతున్నాడు కదా, అక్కడ సప్తమాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉండవు, యోగాలనే కలగజేస్తాడు. తర్వాత రాజ్యంలో ఉన్నప్పుడు చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. లాభంలో ఉన్నప్పుడు కూడా అనుకూలిస్తాడు రవి. కుంభలగ్న జాతకులకి ఈ స్థానాల్లో రవి ఉన్నట్లయితే మీకు యోగించి తీరుతాడు. సమస్యలు ఏమైనా చిన్న చిన్నవి ఇస్తున్నప్పటికీ కూడాను. అంటే ఆయన నక్షత్రం చూసుకోవాలి, ఇందాక చెప్పినట్టు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడో కూడా చూసుకోవాలి. ఇక చివరిగా మీనలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ఇక మీనలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే షష్టమాధిపతి దుస్థానాధిపతి అవుతున్నాడు చూడండి. మీనలగ్న జాతకులకు కూడా రవి క్రూరుడుగా వ్యవహరిస్తాడు. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగాలను ఇస్తాడు అని చూసుకున్నట్లయితే తృతీయ స్థానము, పంచమ స్థానము, షష్టమ స్థానము. షష్టమాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు రాజయోగాలను ఇస్తాడు ఈయన. తర్వాత భాగ్యస్థానంలో ఉన్నప్పుడు బాగా రాణిస్తాడని చెప్పుకోవచ్చు, మంచి యోగాలను కలగజేస్తాడు ఆ జాతకుడికి. ఇక రాజ్యస్థానం పదో ఇంట ఉన్నప్పుడు కూడా చాలా బాగా యోగిస్తాడు. వీళ్ళకి ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువ కలిసి వస్తూ ఉంటాయి. ప్రభుత్వానికి లింకప్స్ చాలా ఎక్కువ ఉంటాయి. Sixth lord in tenth house, తర్వాత sixth lord in eleventh house, ఇక్కడ కూడా రవి యోగిస్తాడని చెప్పుకోవచ్చు. చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడము, మంచి స్నేహితులు ఉండడము, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు, ఉన్నత స్థితిలో ఉండే ప్రయత్నానికి చాలా కష్టపడ్డము, దానికి శ్రమించి ఆ గోల్ని వాళ్ళు రీచ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి మీనలగ్న జాతకులకి.
ఇక ఇక్కడ మీనలగ్న జాతకులకి సిక్స్త్ లార్డ్ అయి ఎయిత్ హౌస్లో ఉన్నప్పుడు అది తొలవుతుంది చూడండి, అక్కడ రవి నీచపడడం జరుగుతుంది. కాబట్టి అక్కడ రాజయోగాల కంటే కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి sixth lord in eighth house ప్రతిసారి విపరీత రాజయోగాన్ని ఇచ్చేస్తుంది కదా అనుకుంటే అది ప్రతిసారి జరిగిపోదు. అక్కడ మిగతా పారామీటర్స్ కూడా చెక్ చేసుకోవాలి. అందుకే ఎయిత్ హౌస్ చెప్పలేదు చూడండి చెప్పేటప్పుడు. తర్వాత sixth lord in twelfth house కుంభంలో కూడా ఉండొచ్చు, పర్వాలేదు, అక్కడ విపరీత రాజయోగాన్ని ఇస్తాడు. ఈ మీనలగ్న జాతకులకు ప్రత్యేకంగా sixth lord in eighth house అది మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. విపరీత రాజయోగం ఉన్నప్పటికీ కూడాను అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇక ట్వెల్త్ హౌస్లో ఉండొచ్చు, పర్వాలేదు. ఇంక ఎవరికైతే ఈ స్థానాల్లో ఉండి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో, ఈ స్థానాల్లో కాకుండా మిగతా స్థానాల్లో కూడా ఉండి వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీరు ముఖ్యంగా ప్రతి ఆదివారము కూడా ఒక ఒకే ఒక్క పరిహారం చేస్తే సరిపోతుంది. అది ఏమిటి అంటే కనుక ప్రతి ఆదివారము కూడా ఉదయం ఆరు టు ఏడు మధ్యలో చేయాలి. ఇది ఆ రోజు శాకాహారం భుజించాలి, ఒక పూట భోజనం ఒక పూట పలహారం చేయాలి. ఏం చేయాలి అంటే కనుక మట్టి ప్రమిద తీసుకోండి, తొమ్మిది ఒత్తులుగా తీసుకుని ఒక ఒత్తుగా చేయండి. తొమ్మిది ఒత్తులు తీసుకుంటారు, ఒక ఒత్తుగా చేస్తారు, అందులో నెయ్యి పోస్తారు. ఆ ఒక ఒత్తుని కూడా వెలిగించి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము అది మూడు మార్లు చదవండి. ప్రతి ఆదివారము చెయ్యండి. ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి ఇలా అంటే కనుక వీరు ప్రత్యేకంగా నలభై ఒక్క ఆదివారాలు చెయ్యాలి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఆ రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్స్ గుర్తుంచుకోండి. మళ్ళీ తలస్నానం చేయాలా ఈ ప్రశ్నలు వస్తాయి. తలస్నానం చేసినా పర్లేదు, కానీ చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ రోజు మాత్రం గుర్తుంచుకోవాల్సింది శాకాహారమే భుజించాలి. ఉల్లి వెల్లుల్లి మసాలా ఐటమ్స్ ఏమి ముట్టుకోవద్దు. ఒక పూట భోజనం ఒక పూట పలహారం చేయాలి. ఈ పరిహారం చేసుకోవాలి. నలభై ఒక్క వారాలు చేయండి, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. మాకంత శక్తి సరిపోదండి నలభై ఒక్క వారాలు, దీనికి ఏమైనా ఆల్టర్నేషన్ ఉందా? ఉంది. ఏం చెయ్యాలి అంటే కనుక ఇరవై ఏడు వారాలు చెయ్యాలి. కానీ ఇదే పరిహారం చేసుకుంటూ మీరు ఇంకా ఏం కంటిన్యూ చేయాలి అంటే ఆ ఇరవై ఏడు వారాల్లో ఒక మూడు వారాలు మాత్రము మీరు ఈ సూర్య నమస్కారాలు చేయించుకోవాలి. ఒక బ్రాహ్మణ్ణి పిలిపించుకోవాలి, సూర్య నమస్కారాలు చేయించుకోవాలి. మూడు వారాలు జరగాలి ఇలాగ. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు రవి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి రాజయోగాలు పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.